ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 11వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే చుక్కలు కనిపించే రోజనే చెప్పుకోవాలి. జాగ్రత్తగా ఉండాలి. అయితే ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు Tula rasi వ్యక్తులకి ఈ రోజు దినఫలాలు కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఏదైనా సాధించాలి అనే పట్టుదల వీరిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలను సాధిస్తూ ఉంటారు. అలాగే జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్గా తీసుకుంటారు. అలాగే జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం జూలై 11వ తేదీ శుక్రవారం రోజు వీరు ఊహించని ఫలితాలు వీరి యొక్క జీవితంలో చూడబోతున్నారు. చాలా ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఆందోళనకరమైనటువంటి వార్తను కూడా మీరు వినబోతున్నారు. అంటే మీకు చాలా క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తుల గురించి ఒక ఆందోళన కలిగించే వార్తను వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక వ్యక్తి వల్ల మీరు ఒక సమస్యలోకి నెట్టబడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఏ నిర్ణయం తీసుకునే ముందైనా సరే ఒకటికి 4 సార్లు ఆలోచించండి. తొందరపాటుతనం అనేది అస్సలు పనికిరాదు అనే విషయాన్ని మీరు గమనించాలి. లేకపోతే మాత్రం లేనిపోని సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే తులారాశి వారు మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా చూడబోతున్నారు. ఈరోజు దినఫలాల ప్రకారం వ్యాపారస్తులకి మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితం గురించి ఒక చక్కటి మార్గాన్ని మీరు అన్వేషించబోతున్నారు. వ్యాపారంలో ఇదివరకు మీరు ఎదుర్కొంటున్నటువంటి ఒడిదుడుకులకి, సమస్యలకి పరిష్కార మార్గాలను కూడా మీరు అన్వేషించబోతున్నారు. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యాపారస్తులు ఎవరైతే నూతన వ్యాపారాలు ప్రారంభించాలని కానీ లేదా వ్యాపారాన్ని విస్తరించాలని కానీ చాలా రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే వ్యాపారాన్ని విస్తరించడానికి మీకు సరైన మార్గం అనేది దొరకబోతుందని చెప్పుకోవాలి. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నట్లయితే మీకున్నటువంటి ఆర్థిక సమస్యల నుండి బయటపడే ఒక మార్గాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. అలాగే తులారాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నట్లయితే మీకు ఒక చక్కటి అవకాశం ముందుకు వచ్చే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. మీ ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. ఆ అవకాశం అన్ని విధాలుగా మీకు నచ్చే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో చాలా వరకు అనుకూలతలు ఉన్నప్పటికీ మీరు ఆందోళనకరమైనటువంటి ఒక వార్తను కూడా వినబోతున్నారు. అలాగే ఇతరులకు సహాయం చేయాలనే ఉద్దేశంతో కానీ ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవటం ద్వారా కానీ ఒక సమస్యలోకి నెట్టబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విషయాల్లో మాత్రం జాగ్రత్త పడండి. అలాగే తులారాశి వారు విదేశీ యానానికి సంబంధించి చాలా రోజులుగా మీరు కన్ఫ్యూజన్లో ఉన్నట్లయితే ఈరోజు దానికి సంబంధించి ఒక క్లారిటీకి వచ్చే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. అలాగే తులారాశివారు వ్యాపారపరమైనటువంటి అంశాల విషయంలో కొంత ఒత్తిడికి లోనవుతారు. నీరసం, తలనొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. నీరసం, తలనొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో కూడా పని ఒత్తిడి అధికంగా ఉండటం మూలంగా మీరు కొంత స్ట్రెస్కి లోనయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశికి చెందినటువంటి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే విద్యార్థిని విద్యార్థులకి ఇది సానుకూలమైనటువంటి సమయమనే చెప్పుకోవాలి. మీరు తీసుకునే నిర్ణయం ఏదైనా సరే ఆలోచించి నిర్ణయం తీసుకోవటం ద్వారా అత్యుత్తమమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే తులారాశి వారు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో ఈరోజు కాస్త ఉపశమనం అయితే లభించబోతుంది. కానీ ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నటువంటి వ్యక్తులకి భార్యాభర్తల మధ్య కావచ్చు, లేదా తోడి కోడళ్ల మధ్య కావచ్చు, అత్తాకోడళ్లకి కావచ్చు, లేదా తోబుట్టువులకి కావచ్చు గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. గొడవ తీవ్రత పెరగకుండా జాగ్రత్త పడటం అనేది ఖచ్చితంగా మీ చేతిలోనే ఉంటుంది. గొడవ తీవ్రత పెరిగిందనుకోండి, అది మీ యొక్క బంధాలపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో తులారాశికి చెందినటువంటి వ్యక్తులు ఉమ్మడి కుటుంబాల్లో ఉంటున్న వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే తులారాశి వారు ఎవరైతే చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు కానీ ఆ పనిని మొదలు పెట్టలేకపోతున్నారు. కొంతమంది ఆ పనిని మొదలు పెట్టినా కానీ ఆ పనిని కంప్లీట్ చేయలేకపోతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో మీరు ఒకవేళ ఆ పనిని మొదలు పెట్టనట్లయితే కనుక ఆ పని మొదలుపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కొంతమంది వ్యక్తులు పని మొదలుపెట్టి మధ్యలో ఆపేసినట్లయితే ఆ పనిని పూర్తి చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఉద్యోగస్తులు పై అధికారుల ప్రశంసలు పొందుకుంటారు. అలాగే ఫ్రీలాన్సర్లుగా వర్క్ చేస్తున్న వారికి ఈరోజు వర్క్ ఎక్కువగా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే కొంత ఆదాయం పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో చిక్కుకున్న వారికి ఒక వ్యక్తి నుండి చక్కటి గైడెన్స్ లభిస్తుంది. మీరు ఆ ఊబి నుండి ఏ విధంగా బయటపడాలి అనే దాని గురించి వారు మీకు మంచి సలహాలు, సూచనలు అందజేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో చాలా వరకు అనుకూలతలు ఉన్నప్పటికీ కొన్ని ప్రతికూలతలు కూడా ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. ముఖ్యంగా తులారాశి వారిపైన నరదృష్టి ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి మీరు ఏ పని చేసే ముందైనా సరే, ఏ నిర్ణయం తీసుకునే ముందైనా సరే 1కి 4 సార్లు ఆలోచించడం చాలా ఉత్తమం. అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి చెడుకి సంబంధించినటువంటి వస్తువులు ఏవైనా ఉన్నట్లయితే అవి వెంటనే తీసి బయట పడవేయండి. ఎందుకంటే నెగటివ్ ఎనర్జీ అనేది కొన్ని వస్తువుల రూపంలో కూడా మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి ఈ అంశంలో తులారాశికి చెందిన వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. కొంతమంది పగిలిన అద్దాలను కావచ్చు, పగిలిపోయినటువంటి గాజు వస్తువులను కావచ్చు ఇంట్లో ఉంచుకుంటూ ఉంటారు. ఈ విధంగా అస్సలు చేయకూడదండి. పగిలిపోయినటువంటి గాజు వస్తువులు కానీ అద్దాలు కానీ ఇంట్లో ఉంచుకోవటం ద్వారా నెగటివ్ ఎనర్జీ ఇల్లంతా కూడా వ్యాప్తి చెంది మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను సృష్టిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తులారాశివారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే చినిగిపోయినటువంటి దుస్తులు కూడా, అలాగే రంగు వెలిసిపోయినటువంటి దుస్తులు కూడా ఇంట్లో ఉంచుకోకండి. ఇది కూడా అశుభానికి కారణం. ఈ విధంగా ఇంట్లో ఉంచుకున్నారంటే మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే విరిగిపోయిన వస్తువులను కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో ఉంచుకోకూడదు అనే విషయాన్ని తులారాశి వ్యక్తులు గమనించాలి. ఈ విధంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా నెగటివ్ ఎనర్జీని ఇంట్లో నుండి బయటికి పంపించగలుగుతారు. ఎప్పుడైతే నెగటివ్ ఎనర్జీ ఇంట్లో నుండి బయటకు వెళ్లిపోతుందో అప్పుడు పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మన యొక్క జీవితంలో అనేక సుఖ సంతోషాలను కలుగజేస్తుంది. కాబట్టి ఈ అంశంలో తులారాశివారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో శుభప్రదమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.